So hello everybody, I'm Ananya. నేను UPSC civil services 2023లో థర్డ్ ర్యాంక్ వచ్చింది నాకు. నాకు ఇప్పుడే Women Today అనే ప్లాట్ఫామ్ గురించి తెలిసింది, యూట్యూబ్ ప్లాట్ఫామ్ గురించి, where they are working for women empowerment. నేను ఉమెన్ అందరికీ కూడా through this platform I want to share some message అండి. అదేంటంటే మీరు you have to stand on your own అండి. ఎప్పుడు కూడా మీ ఎడ్యుకేషన్ కానీ మీ హెల్త్ కానీ be mindful of those things, try to exercise your rights. మీరు ఆ చాయిసెస్ తీసుకోవడం ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. ప్లస్ దేనికి భయపడకండి. ఇప్పుడు మనకు చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. సో మీరు ఏవైతే స్కిల్స్ డెవలప్ చేసుకోవాలనుకుంటున్నారో ఇలాంటి యూట్యూబ్ ప్లాట్ఫామ్స్ ద్వారా కానీ లేదంటే మన కోర్సెస్ ఉన్నాయి, సో అవన్నీ హెల్ప్ తీసుకొని మీ స్కిల్స్ని మీరు డెవలప్ చేసుకొని మీరు లేబర్ ఫోర్స్ మార్కెట్లోకి ఎంటర్ అయ్యి మీరు మీ ఫినాన్షియల్గా కానీ అదర్వైజ్ కానీ మీరు మీ కాళ్ళ మీద నిలబడడానికి ట్రై చేయండి. We all have it in us. మన అందరిలో కూడా ఉంది ఆ స్ట్రెంగ్త్, ఆ will power అన్నది. సో it's just that మనము దాన్ని బయటికి తీసుకురావడమే it's there. So let's all do that and hopefully మనము గోయింగ్ ఫార్వర్డ్ మనం మన కంట్రీ ప్రోగ్రెస్లో కానీ ఓవరాల్గా కానీ we will contribute more అన్నదే నా హోప్.